ఆరోగ్యపరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి మహర్షులు చిన్న చిన్న పరిహారాలు చెప్పారు. మహర్షులు చెప్పిన ఆ చిట్కాలు పాటిస్తే మన జీవితం హాయిగా సాఫీగా సాగిపోతుంది. మహర్షులు ఏం చెప్పారంటే, రోజు పెనం మీద రొట్టెలు కాల్చుకునే ముందు రెండు పాల చుక్కలు వేయమని చెప్పారు. ప్రతి ఇంట్లో కూడా పెనం మీద రొట్టెలు కాల్చుకునే ముందు రెండు పాల చుక్కలు వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అసలు రోజు స్నానం చేశాక గడప మీద రెండు పాల చుక్కలు వేసినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఛీ, నే పోతా, ఈ పురోహితం చేయించను, ఏమీ వద్దు నాకు. నేను కూడా స్టూడియో పెట్టుకుంటా, నేను కూడా రహస్య పరిహార శాస్త్రాల గురించి చెప్పుకుంటూ ఉంటా. అర్థమవుతుందా? నాకు ఇవేం వద్దు, నేను పోతా అంతే. కాకపోతే ఏంటండి ఋషులు ఏమిటి, పెనం మీద పాలు చుక్కలు పోయమండం ఏమిటి? ఋషులు చెప్పారా పెనం మీద పాలు చుక్కలు పోయమని? వీళ్ళు చెప్పే మాటలు ఏమిటో అసలు అర్థం కావట్లేదండి. చచ, ఇలాంటి వెధవల మాటలు వినకండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.